భరత్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల వినయం విధేయత చూపిస్తానని.
కాదు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మీరు థంబ్‌నెయిల్ చూసే ఉంటారు. నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు ఆశ్చర్యపోవడంలో తప్పులేదు. ఈరోజు రాష్ట్రం మొత్తం జరిగిన విద్యా committee chairman and vice chairman agency,
హ్మ్.
vice chairman ఎన్నికలు అంటారు. యాక్చువల్లీ అవి ఎన్నికలు జరుగుతాయి అంటండి. మనల్ని అయితే మన ఊరి ప్రజలే ఎన్నుకున్నారు. Anil అయితే బాగుంటాడు అని చెప్పి ఒక ప్రణాళిక తెచ్చినప్పుడు
బావుంటామంటే నువ్వేదో ఎర్రగా బుర్రగుంటావని కాదు.
అట్ట కాదా,
మరి అది చెప్పు.
బా నువ్వు డిస్టర్బ్ చేయకూడదు నన్ను, మళ్ళీ మర్చిపోతా మాట్లాడాలనుకున్నాయి.
సరే. సరే. హ్మ్.
Anil అయితే కొంచెం బాగా చేస్తాడు, దగ్గర ఉంటాడు కాబట్టి. అంటే ఏం లేదులేండి, అవి మనకి మీల్స్ ఎట్లా ఉంటున్నాయి, టైం టు టైం అన్నీ మెనూ ప్రకారంగా ఇస్తున్నారా లేదా, పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎట్లా చదువుతున్నారు, ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయా, త్రాగునీటికి కొరత, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇట్లాంటివన్నీ మాకైతే చూసుకునేదానికి మాకైతే ఇంకొక లాస్ట్ గవర్నమెంట్లో, అదే జగన్ గారి గవర్నమెంట్లో అయితే స్కూల్ శాంక్షన్ అయింది. అది ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా, కొంచెం లేట్ అవ్వచ్చాము. ఆ స్కూల్ అయితే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో మాకైతే స్కూల్ అయితే కొత్త స్కూల్ కట్టిస్తారు. అప్పుడు అక్కడ మెయింటెనెన్స్ అంటే మనం దగ్గరుండి ఇల్లు ఎట్లా కట్టించుకున్నామో అట్లా మన ఊరు స్కూల్ కాబట్టి దగ్గరుండి చక్కగా చేయించుకోవడం, మొత్తం సిమెంట్ ఎంత కలుపుతున్నారు, నాసిరకంగా కడుతున్నారా లేదా, ఇట్లాంటివన్నీ చేయాలంట. చైర్మన్ యొక్క బాధ్యతలు ఇవైతే. నన్నైతే అడిగినప్పుడు నాకు కొంచెం భయం వేసింది, ఎట్లా చేయాలి అని తెలియదు కానీ ఏం పర్లేదు మేము ఉంటాం కదా అని చెప్పి పెద్దలు అన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. నా పేరుని అనగానే యాక్చువల్లీ ఎన్నికైతే జరగలేదండి మాకు, ఓట్లు ఇట్లా ఏం జరగలే. అందరూ చేతులు ఎత్తండి మీకు ఇష్టం అయితే అని చెప్పి అన్నప్పుడు మా ఊరు ఇంచుమించు ఒక 15-20 మంది పేరెంట్స్ అయితే వచ్చారు మీటింగ్కి. ఆ స్కూల్లోనే జరిగింది, నేను వీడియో తీయలేకపోయా. అందరూ వాళ్ళ ఏమంటారు మద్దతుని నాకు వైపు ఇట్లా చేయలేపినప్పుడు చాలా సంతోషం వేసింది, ఎవరు కూడా అభ్యంతరం చెప్పుకోకుండా. మీరు నన్ను నమ్మి నన్ను నిలబెట్టినందుకు మన స్కూల్కి నా చేతనైనంత ఏ టైంలోనైనా కానీ హెడ్ మాస్టర్ గారు సార్ పిలిచినప్పుడు నా వంతు సహాయం అయితే నేను ఖచ్చితంగా చేస్తానని, మీ నమ్మకాన్ని ఉమ్ము కానివ్వనైతే మనస్ఫూర్తిగా ఇదే సీఎం లాగా ప్రమాణం చేస్తున్నట్టుంది. ఓకే, మన లోపల నుంచి వచ్చిన వర్డ్స్ అవి. అంతా బాగానే ఉందండి. సరే, అందరు చేయెత్తారు. నేను చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఝాన్సీ.
కాదు. పేరే నాది. మనిషిని నేను కాదు.
ఇది ఒక రకమైన సంతోషం. యాక్చువల్ ఝాన్సీ అక్క ఉన్నారు, ఇంకొక అక్క, తన వైస్ చైర్మన్గా ఉన్నారు. చైర్మన్ వైస్ చైర్మన్ ఎవరంటే Anil ఝాన్సీ అనే
<laughs>
పేర్లు ఉంటాయి అన్నమాట అక్కడ లిఖిత పూర్వకంగా. అదొక హ్యాపీనెస్ అనమాట. సరే అంతా బాగానే ఉంది, అయిపోయింది, అందరూ చేయెత్తారు, Anil మాకు మంచిదే, మాకు ఇష్టమే అందరికని చెప్పి అన్నప్పుడు అంత అయిపోయింది. సార్ ఇంకా పిలిచి Anil గారు రెండు మాటలు మాట్లాడండి అన్నప్పుడు యూట్యూబ్లో లొడా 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 మాట్లాడతాం.
ఏ చిన్న గొంతులో నుంచి మాట రావట్లా, వినపడుతుంది అసలుకే.
అయితే అక్కడికి వెళ్ళి ఒక 10-15 మంది ముందు అట్లా నుంచుని ఏం మాట్లాడో తెలియదు. నా లైఫ్లో ఫస్ట్ టైం నలుగురు ముందు నుంచుని మాట్లాడడం. చాలా ఆశ్చర్యంగా, కొత్తగా, అద్భుతంగా ఒక రకమైన ఫీలింగ్. నేనేం మాట్లాడలేదండి వెళ్ళి అక్కడికి. నన్ను ఎన్నుకున్నారు, మీ అందరికీ ధన్యవాదాలు. ఇదే సేమ్ ఇప్పుడు చెప్పిన మాటలే, నా వంతు సహాయ సహకారాలు అయితే అందిస్తానని చెప్పి అయితే రెండు మాటలు చెప్పా. అప్పటికి షివరింగ్ వచ్చేసింది కింద నుంచి పైకి. మరి ఇంకా వేల మంది ఎట్లా మాట్లాడాలో ఆ స్టేజ్కి వెళ్తే <laughs> అదండి జరిగింది. అది యాక్చువల్ మధ్యాహ్నం అయితే జరిగింది. ఇప్పుడైతే ఏందా డౌటు?
ఒక్క డౌట్. డౌట్ అడగనా?
డౌట్ అడుగు.
అంటే వేల మంది అంటున్నా, ఎక్కడికి వెళ్తున్నా, సీఎం పోతున్నావు ఏంది?
హలో, ఆల్రెడీ వేల మంది చూస్తున్నారు.
ఆహా, ఇది చూస్తున్నారులే, అంతమంది ముందు నుంచుంటే షివరింగ్ వచ్చింది అంటున్నావుగా.
సరే, ఆ రోజు ఎట్లా ఉండిద్ది మనకు తెలియదు, చేతులకిలేండి అవన్నీ. మనం లోపల ఫీలింగ్ ఉంటుంది చూసారా.
ఏం కాదు, ఒకరోజు నువ్వు సీఎం అవ్వు. అబ్బా నేను చక్కగా సీఎం భార్యగా ఫీల్ అవుతా.
సీఎం అంటే పేరు మార్చుకోవాలి, నేను చంద్రమౌళి అని పెట్టుకోవాలి ఇప్పుడు.
ఆహా, వద్దులయ్యా వద్దులయ్యా, చెప్పయ్యా.
సీఎం చంద్రమౌళి. అదండి సంగతి. దానికి సంబంధించి ఆ డాక్యుమెంటేషన్ అంతా పూర్తి చేసి సార్ అయితే నాకు సైన్ చేయమని చెప్పి పిల్లల చేత ఇచ్చి పంపించారు. ఇప్పుడు మనం సంతకం పెడదాం చైర్మన్గా. ఇక్కడ ఇదిగో రండి. యాక్చువల్లీ ఇది సభ్యులు మేము కాకుండా ఒక 10, 13 మంది సభ్యులు ఉంటారు అన్నమాట. ఇందులో నేను కూడా, ఇదిగో నా పేరు కూడా ఇక్కడ ఉండింది. కాకపోతే నాకు మనం ఫస్ట్ సీఎం చిచి
అయ్యా సీఎం గారు.
ఎట్రా ఎట్రా ఎడకరా ఎడకరా ఎడకరా. మనమైతే ఫస్ట్ సంతకం అయితే ఈ సభ్యుల్లో పెట్టదలుచుకోవాలి డైరెక్ట్గా. ఇక ఇక్కడ చూసారా, ఎంపికైన చైర్మన్ పేరు అని ఉంది అక్కడ.
ఆహా.
మనది ఉంది కాబట్టి ఇక్కడే పెడదాం ఫస్ట్ సంతకం. ఝాన్సీ పెట్టేస్తున్నా.
పెట్టు.
ఎస్,
బో
ఇదిగోండి ఫస్ట్ పేరు మందే, జె Anil కుమార్ చైర్మన్. ఇక్కడ కూడా ఒక సంతకం,
కింద పేరు చూడు.
ఝాన్సీ రాణి, కే ఝాన్సీ రాణి. యాక్చువల్లీ ఝాన్సీ జోగి ఝాన్సీ కాదు.
ఇంటి పేరు దేముందిలే, తీసేయచ్చు.
ఇప్పుడు సభ్యుల సంతకం పెడదాం.
భరత్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల వినయం విధేయత చూపిస్తారని.
కాదు.
ఎక్కువైపోతుంది డైలాగులు. ఇదిగో సిరే ఎత్తుకు సార్కు thank you so much. అలాంటి సంగతి. ఇక మనం ఈ చైర్మన్ గొడవ పక్కన పెట్టేసేసి ఇల్లు అయితే చూద్దాం. టైం అయితే 4 దాకా అవుతుంది. ఈరోజు ఆశ్చర్యం ఏంటంటే మన మేస్త్రి గారు 5:30కు వచ్చాడంట ఇంట్లోకి. మాకు తెలియదు, మేము 6:30 7 గంటలకు లేచామన్నమాట. 5:30కు వచ్చి ఒక్కడే మిషన్ మోగించుకుంటా పని అయితే చేసాడు. ఇట్లా చూపిస్తానండి. ఇదిగోండి, పొద్దున్నే వచ్చి ఈ షెల్ఫ్ పూర్తిగా, ఆ షెల్ఫ్ ఏదైతే ఉందో దీన్ని కూడా పూర్తిగా బిగించేసాడు అనమాట. యాక్చువల్లీ ఇదే నిబద్ధతతో స్టార్టింగ్ నుంచి పనిచేసినట్టయితే ఇల్లు ఎప్పుడో క్లోజ్ అయిపోయేది పని లేకుండా. కానీ మన మేస్త్రి గారు మనకి అప్పుడప్పుడు హ్యాండ్లు లెగ్స్ ఇవ్వడం వల్ల లేట్ అయింది. ఓకే, ఈ రోజైనా పెందలకాడ వచ్చి సాయంత్రం 4 గంటల లోపే పని అయితే ముగించేసాడు. ఇది చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఆడికెళ్ళి కెమెరా ఓపెన్ అక్కడ నుంచి చూపించు. ఇది మాత్రం బాగా వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నానండి. వెనక్కి బాగా గడప కాడికి వెళ్ళాలి. ఇదిగో ఇది ఎట్లా ఉందో చెప్పండి. ఇది ఒకటనే కాదులేండి, మొత్తం బాగానే ఉంది. ఇది కొంచెం స్పెషల్గా పెద్దగా వచ్చింది కాబట్టి ఇది. లేకపోతే ఇక్కడ ఇది కూడా పెట్టించేసాము, మనకి ఛార్జింగ్ మొబైల్స్ పెట్టుకునే దానికి మొక్క కూడా పెట్టించేసాము. ఇంకా వంటగది అయితే ఏం కనిపించలేదు మనకైతే. ఇదిగో అక్కడ ఒకటి చూడండి, ఆ బల్ల ఒకటి మిగిలింది పూర్తిగా. ఇంకా ఈ హాల్లో వచ్చేసరికి ఇంకా 2 బల్లలు మిగిలినాయి, 2.5 బల్లలు మిగిలినాయి, ఒకటి కాదు. ఇది ఫుల్ లెంత్ 2 మిగిలినాయి, ఒక హాఫ్ లెంత్ మిగిలింది అనమాట. వీటిని మనం చెప్పా కదా ఇక్కడ చేపిస్తా అని, అక్కడైతే చేపిద్దాము. ఇంకా అక్కడ పెట్టాల్సిన ముక్కలు కూడా ఉన్నాయి. ఎంత పెట్టినా కానీ ఈజీగా రెండు బల్లలు అయితే మిగులుతాయి. ఇక మన మేస్త్రి గారు మేస్త్రి గారు కాదు, మన మేస్త్రి గారు ఏమన్నారంటే, ఇక్కడికి రావు మ్యాన్, కెమెరా మ్యాన్, ఈ వంటగది ఏదైతే ఉందో దీనికి ఒక బల్ల పెడదాము, ఏదన్నా పెట్టుకునే దానికి ఇక్కడ టీవీ చూసేటప్పుడు ఇక్కడ కూర్చుంటా ఉంటారు, రిమోట్లో ఇట్లా పెట్టుకుని ఎదురుకుండిద్ది కాబట్టి ఇక్కడ ఒక బల్ల పెడదాం అన్నాడు. కాకపోతే ఇప్పుడు కాదులే, ఈ బండల పని అంతా అయిపోయిన తర్వాత పెడదాం అన్నాడు అనమాట. అది సంగతి. ఇంకేం చెప్పాలి అనుకున్నాను, అంతే. ఇంకా అంతా మాట్లాడిన తర్వాత అయితే Anil గారు ఒకసారి ఫుడ్ కూడా ఎట్లా ఉందో చెక్ చేయండి అని చెప్పి అన్నారు. మనం చెక్ చేసేది ఏముందిలేండి, పిల్లలు డైలీ తింటానే ఉంటారు కదా, ఇంట్లో వచ్చి చెప్తారు, బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం అనమాట. ఇక అయితే మనం అప్పుడప్పుడు వెళ్ళి చెక్కింగ్లు అవి చేస్తూ ఉండాలి. ఇంకా సార్ ఒక మాట చెప్పారనమాట, ఏదన్నా అకేషన్స్‌కి అంటే బర్త్‌డేలు, ఏదన్నా మ్యారేజ్ డేలు ఇవి ఉంటాయి కదండీ! దానికి ఎవరన్నా స్పాన్సర్స్ ఉంటారు కదా! మన స్కూల్లో ఏదన్నా పెట్టాలి, లేకపోతే ఏదన్నా ఇవ్వాలి స్కూల్‌కి, పిల్లలకి ఏదైనా చేయాలనుకున్నా ఎవరన్నా స్పాన్సర్స్ ఉంటే మీరు అయితే గ్యాదర్ చేసి చేయండి Anil గారు, బాగుంటుంది అని చెప్పి అన్నారు. సరే సార్, నా వల్ల అయినంత చేస్తాను నేను అని చెప్పి అయితే అన్నా అనమాట. ఇంకా మనకి స్పాన్సర్స్ ఏం మిగిలేరు. స్కూల్లో పిల్లలకి స్కూల్ కోసం ఏదన్నా చిన్న చిన్నవి అయితే మన బడ్జెట్లో మనకు అయినంత అయితే తప్పకుండా చేద్దాము. ఇంకా నెక్స్ట్ ఇంకేమున్నాయి ఝాన్సీ?
పళ్ళెంలో అన్నం వేసి నా కోడిగుడ్డు నా కోసం ఎదురు చూస్తుంది.
<chuckles> అదండి సంగతి. ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు. అదనమాట సంగతి. ఇప్పటికే చాలా మాట్లాడేసాను అని అనుకుంటున్నా. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిద్దాం. మన ఇంటి పని పూర్తిగా
ఆగాగు, పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్లో నువ్వు చైర్మన్ అవంగానే?
<chuckles> అన్సీ ఇక్కడే ఉందండి. అన్సీ ఏం చెప్పిందో చూద్దాం. ఇట్రా. ఏం చెప్పా? ఏమన్నా? ఏమన్నా?
కంగ్రాచులేషన్స్.
అన్సీ వచ్చండి, డాడీ కంగ్రాచులేషన్స్ అంటుంది.
వాళ్ళకి ఏదో అయిపోయాడు మా నాన్న పెద్ద ఇది.
అండ్ ఈ సిరి వచ్చి కాడ చెప్పింది. ఆ తర్వాత ఇట్రా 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 నువ్వు వచ్చి ఏం చెప్పా?
అక్క అక్క ఏదమ్మా?
ఈయనొచ్చి వీళ్ళు చెయ్యి చెప్తుంటే వీళ్ళు ఏం చేస్తారు అర్థం కాక హ్యాపీ బర్త్డే నాన్న చెప్పంటుంది.
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే రా.
అక్క ఏది?
ఇంటికాడ ఉంది.
ఇంటికి వెళ్ళిందా?
అదండి సంగతి.
బడికాడ.
చైర్మన్ పదవి అంటే అదే చెప్పాను కదా, ఏముండదు, కొమ్ములేం రావు మనకి, జస్ట్ నార్మల్ కామన్ మ్యాన్ లాగే. కాకపోతే అందరు రాలేరు కాబట్టి అందరి తరపున నేను ఎప్పుడన్నా వెళ్ళి, నిజంగా కొత్తగా ఉంది, కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలి ఇందులో. స్కూల్కి ఏం వస్తున్నాయి, బుక్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఏంటి ఎట్లా ఎట్లా అని చెప్పి చాలా.
బుక్స్ కూడా రావని చెప్పారుగా మాస్టరు.
అదే మనది సాల్వేషన్ ఆర్మీలో నుంచి గవర్నమెంట్లోకి జాయిన్ అయింది, పూర్తిగా జాయిన్ అవ్వలేదంట. అప్పుడు దాకా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఏదైనా సమస్య మీద ఇంకా డిఈఓ గారి దగ్గరికి, ఇట్లా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇట్లా వెళ్ళాల్సి వచ్చినప్పుడైతే కంపల్సరీ మా పెద్ద ఊరు పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాలంట. తప్పదు, కొంచెం బాధ్యత అయితే పెరిగింది మనకి, కానీ సంతోషంగా స్వీకరిస్తున్నాను అనమాట.
పెద్దోడు అయ్యేవులే, బరువు బాధ్యతలు ఎక్కువ అవుతున్నాయిలే.
<chuckles> అవును. లాస్ట్ బట్ not least అన్నట్టు ఇంకొక మాట, ఇంకొకసారి మా ఊరు మా గ్రామస్తులకి, సంఘ పెద్దలకి, సార్కి కూడాను అందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలైతే తెలుపుకుంటున్నా. ఇదే మాటలో 10 మంది ముందు చెప్పాలంటే అయిపోయింది. ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి ఝాన్సీ వీడియో చేస్తుంది కాబట్టి చదువుతున్నా. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఫర్దర్గా మనం ఏం కార్యక్రమాలు చేస్తున్నాం అనేవి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఆ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.